సూసైడ్ చేసుకుంటా అని ఒక లెటర్ కూడా రాసి వాడికి పంపించినట్టుగా, ఏదో అట్లీస్ట్ వాడు రిఫండ్ చేస్తాడా
చేస్తావా లేదా అని ట్రై చేయనీకి నేను అలా చేసినా కూడా వాడు చేయలేడు.
ట్రై చేయడానికి ఎక్స్ట్రీమ్ వెళ్ళారు, ఎక్స్ట్రీమ్ అదే.
అంటే దీన్ని బట్టి మీకే అర్థం చేసుకోవచ్చు ఎంత ఎండుకైనా వెళ్ళిపోతాడు ఈ మనిషి, చనిపోయినా పర్లేదు అనేసి భావిస్తున్నట్టు నాకు అర్థమైంది అన్న.
సో అసలు అర్థమైంది. సో చెప్పండి, అసలు మీరు దేనికి డబ్బులు కట్టిర్రు, ఎట్లా మోసపోయారు,
నేను టూ కోర్సెస్ కట్టాను అన్న. టోటల్ అమౌంట్ వచ్చేసి ముప్పై ఐదు వేలు.
ఏమేం కోర్సెస్ అవి,
ఒకటి టిప్స్ అండ్ ట్రిక్స్ అని కోర్స్ పదివేల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయలు వచ్చేసి ఇన్నర్ సర్కిల్ కని. టిప్స్ అండ్ ట్రిక్స్ అనేది అంటే ఎవరికి రిఫండ్ ఇవ్వను కొంతమందికి అని అన్నాడు. సర్లే పోనీలే అని చెప్పి నేను వదిలిపెట్టేశాను. తర్వాత ఇన్నర్
దాంట్లో ఎట్లా డబ్బులు సంపాదిస్తారు, అసలు ఏం చేయాలి దాంట్లో టిప్స్ అండ్ ట్రిక్స్లో
అదే చిన్న చిన్న టాస్క్లు ఏవో చేసి దాని గుండా ఎన్నింగ్స్ అవుతాయి.
ఏంటండి టాస్క్లు ఏంటవి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఏ క్యాప్చర్ టైపింగ్లో లాగా యాప్స్, చిన్న చిన్న యాప్స్ని డౌన్లోడ్ చేసుకొని కొన్ని గేమ్స్ ఆడి దాని ద్వారా ఒక వన్ డాలర్ కానీ టూ డాలర్స్ కానీ అలా ఎర్నింగ్స్ అవుతాయి అని చెప్పేసి అలాంటిది టిప్స్ అండ్ ట్రిక్స్ అనేది. నాకు కొత్తగా రీసెంట్గా ఒక ఇన్నర్ సర్కిల్ అనేది జాయిన్ అయినా కదా, జాయిన్ అయిన తర్వాత పది రోజులకి నాకు యూట్యూబ్ లో వచ్చింది ఒక వీడియో స్కామ్ చేస్తున్నాడని. అప్పటిదాకా నాకు తెలియదన్న నేను స్కామ్ లో భాగంగా ఉన్నాననేది
సో you are victim అనే విషయం నీకు కూడా తెలియకుండా మ్యానిపులేట్ చేశారు.
తెలియదు. దాని తర్వాత వీడియో చూసిన తర్వాత ఆ వీడియో రికార్డ్ చేసి తనకే పెట్టాను వాట్సాప్ లో. అంటే ఓకే సాయి అని టీం వాళ్ళకే పెడితే ఇది ఎడిట్ చేశారండి, ఇది ఓకే సాయి కాదండి, రిఫండ్ మీరే కదా ఇస్తామని చెప్పిందంటే ఇది ఎవరో ఎడిట్ చేసి పెట్టారండి, ఇది మేం కాదండి అని చెప్తున్నారు. ఇన్నర్ సర్కిల్ కి ఇరవై ఐదు వేలు రిఫండ్ ఇస్తామన్నారన్న. జూలై సెవెంత్ సెవెంత్ రోజున చెప్పారు. వన్ మంత్ అవుతుంది. నేను చూద్దాము ఎక్స్టెండ్ గా చేసుకొని కొంతమంది ఉంటారు కదన్నా.